మోర్ మోర్ ఇంపార్టెంట్లీ ఇక్కడ కృష్ణుడు క్యారెక్టర్ అయితే ఎక్కడ స్క్రీన్ మీదకి రాదు.
కృష్ణుడు అంటే ఏకంగా కృష్ణుడిని మాత్రం చూపించాం అట్లా. ఒక సింబలిజం, రిప్రజెంటేషన్, విగ్రహాలు చూపిస్తాం.
సింబాలిజం.
Yeah.
మరి ఆ సింబాలిజానికే పెద్ద గొడవ అయిపోయింది సోషల్ మీడియాలో, మహేష్ బాబు కృష్ణుడు వేసేస్తున్నాడు ఇందులో.
అది- అది- అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో ఏంటో.
ఏ? నీకు సెస్ అయింది కదా మహేష్ బాబు కృష్ణుడు వేషం వేస్తే అసలు.
అంటే ఆయన యాక్చువల్లీ చేసి ఉంటే ఇంకా నేనే గాల్లో ఉండేవాడిని. బట్ అది అది it was rumour, I don't know how it spread like that, అది ఫాల్స్. అండ్ నేను న్యూయార్క్ లో ఉన్నా, షూటింగ్ చేస్తున్నా టైంలో.
ఉమ్,
సో తెలియలే, పడుకున్న పడుకున్నా పొద్దున్న లేచేసరికి ఏదో మ్యాటర్ రన్ అయింది కొంచెం.
ఉమ్, ఉమ్,
చూస్తే చాలా చిన్నగా ఉండింది ఆ టైంలో, పెద్ద పేర్లేదు. సో సరే ఎవరు సీరియస్ గా తీసుకుంటాడులే అని నేను వదిలేసి వీళ్ళకి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాను, చూడండి ఏదో ఉంది అట్లా, లైక్ ఆపేయండి అని, ఆపేయమని చెప్పండి అని, like take care of it అని చెప్పి చెప్పేసి నేను షూటింగ్కి వెళ్ళాను.
అదే అదే
అండ్ ఆ రోజు కూడా గట్టిగానే షూటింగ్ జరిగింది, మేము గట్టిగా చేసాం షూటింగ్ షెడ్యూల్ అక్కడ యూఎస్ లో.
ఓకే.
షూటింగ్ అయిపోయిన వెంటనే వచ్చి మొహం కడుక్కునేసి ఇంకా పడుకున్నాను నేను. మళ్ళీ నెక్స్ట్ డే లెగిసి అలానే రన్ అవుతుంది ఇంకా ఈ స- అప్పటికి బ్లాస్ట్ అయిపోయింది.
ఎక్కువైపోయింది. అవును.
సరే ఇది కాదురా, ఎవరికి చెప్పినా ఏం చేయట్లేదని నేనే మెసేజ్ పెట్టేసాను ట్విట్టర్లో.
అసలు డిస్కషన్ రాలేదా మీకు మహేష్ బాబుకి మధ్యలో ఈ కృష్ణుడి వేషం వేయడము, ఆ కాన్ ఆ కాన్సెప్ట్, ఆ టాపిక్ రాలా?
అంటే డిస్కషన్ ఎక్కడ వచ్చిందంటే మహేష్ మామ ఇదేదో మ్యాటర్ రన్ అవుతుంది, Sorry I don't know where it came from, నేను ఫస్ట్ ఇది ఆపేస్తాను దానిపైన చేశాను.
ఆ, ఆ.
కానీ లైక్ ఆయన చేయమని ఎప్పుడు అడగలేదు.
అడగలేదు అడగలేదు. అంటే ఒక-
అండ్ యాక్చువల్లీ సినిమాలో అంత స్పేస్ కూడా లేదండి.
అది మీరు కేవలం దాన్ని ఒక సింబాలిక్ గానే తీసుకున్నారు కదా, ఒక క్యారెక్టర్ గా, దానికి కొన్ని సీన్స్, కొంత స్క్రీన్ టైం.
అవును. అవును. ఎగ్జాక్ట్లీ, మేబీ హనుమాన్ స్టైల్లో కృష్ణుని చూపించుంటే అప్పుడు అడిగేవాళ్ళమేమో, బట్ ఇందులో ఆ స్పేస్ కూడా లేదు.
ఆ స్పేస్ లేదు. ఆ స్పేస్ అంటే ఇప్పుడు సనాతన ధర్మం అన్నదోటి బాగా ఆమ్, బాగా వైబ్రెంట్ గా వినిపిస్తుంది కంట్రీ వైడ్.
అవును.
సనాతన ధర్మం అనేది అంటే కృష్ణుడు క్యారెక్టర్ అవన్నీ ఉండడం వల్ల సనాతన ధర్మం ఏమైనా ఉందా సినిమాలో దాని మీద?
Yeah. అంటే సనాతన ధర్మం నుంచి వచ్చిన లెసన్సే సినిమా మొత్తం ఉంటూ ఉంటాయి. Like those are the practices that villain కూడా ఆ, దేవుడిని బాగా నమ్మే వ్యక్తి అతను, శివుడిని.
ఓ ఓకే.
సో అది సినిమా మొత్తం కనిపిస్తూనే ఉంటాయి, ఆ సనాతన ధర్మంలో నుంచి వచ్చిన లెసన్స్ కానీ లెర్నింగ్స్ కానీ, ఆయన Arjun's morals, ethics, values అవన్నీ కూడా.
Morals, code, rather code.
That code, whatever it is that people must follow, including the villain, everybody follows in film.
Okay.
So అందరూ దేవుడిని నమ్మే వాళ్ళే సినిమాలో.
కదా, అందరూ శ్రీ వైష్ణవులే, చేపలు బుట్టలో చేపలు మాత్రం మాయమైపోయాయని సామెత.
ఓకే.
అందరూ శ్రీ వైష్ణవులేనంట.
ఓకే.
ఎవరు నాన్ వెజిటేరియన్ తినరు కదా.
అవునవును.
సో బట్ బుట్టలో చేపలు మాత్రం మాయమైపోయాయి అంటే ఎలా మాయమైపోయాయి?
<laughs> రైట్.
అలాగా మీరు అందరూ దైవభక్తులే.
Yeah.
Hero దైవభక్తుడు, తల్లి దైవభక్తురాలు, విలన్ దైవభక్తుడు, అందరూ.
Yeah.
మరి where is the conflict? Why is the conflict?
You'll see.
సనాతన ధర్మం అందరూ
బేసిక్లీ ఇప్పుడు విలన్ కూడా లైక్ ఇప్పుడు ఎవరినైనా చంపాడు అనుకోండి, వెళ్ళి కాశీకి వెళ్ళిపోతాడు, ఆ పుణ్యం ఆ పాపం అంతా వెళ్ళిపోతుంది అని.
ఉమ్, ప్రక్షాళన చేసుకోవడానికి.
ఎగ్జాక్ట్లీ.
ఉమ్, ఓ
సో అలాంటి మనిషి వాడు. సో లైక్ కొంచెం ఇప్పుడు మనం క్లాసిక్ రామాయణం చూస్తే కూడా ఇప్పుడు రావణాసురుడు అనేవాడు లైక్ చాలా పెద్ద భక్తుడు కదా.
మామూలు వాడు.
శివుడికి.
మామూలుడు కాదు, రాముడి కన్నా గొప్పడు.
ఎగ్జాక్ట్లీ. సో లైక్ అతనికి చాలా స్కిల్స్ ఉంటాయండి, అతను వీణ వాయిస్తాడు.
అయ్యో, ఆస్ట్రాలజీ కనిపెట్టిన వాడు.
ఎగ్జాక్ట్లీ.
ఆస్ట్రాలజీ కనిపెట్టిన వాడు కాదు, గొప్ప ఆస్ట్రాలజీ, మంచి వీణ ప్లేయరు.
సైన్స్ లో పెద్ద మేధావి. Yeah. So అవన్నీ ఉన్న అతను కూడా విలన్ అంటే లైక్ కంసరాజ్ కూడా లైక్ మా సినిమాలో లైక్ ఎంత విలన్ అయినా ఈ ఈ దేవుడికి సంబంధించినవన్నీ ఉంటాయి మనిషికి.
బట్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది వినడానికే.
Yeah.
ఎందుకంటే కాశీ ఒక హత్య చేస్తే వెంటనే కాశీ వెళ్ళిపోతాడు.
సో అలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి ఈ మనిషిలో. లైక్ హోమాలు చేస్తూ ఉంటాడు, you know like so అంత దైవ పిచ్చి ఉంటుంది మనిషికి.
ఓ అంటే నువ్వు నార్మల్గా ఇప్పుడు నీ కెరీర్ ప్రారంభమైన తర్వాత నేను హీరో అవ్వాలి ఏదో స్కూల్లోని థియేటర్లు చేసి ఆ, నువ్వు వచ్చి industry, yes this is my destination, ఇదే నా గమ్యం అనుకుని వచ్చావు కదా.
Yeah. అవును. అవును.
అది ఆ ఫుల్ఫిల్మెంట్ అన్నది ఎంతవరకు నీకు వచ్చిందనిపించింది?
అది ఇంకా రాలేదనిపిస్తుంది కొంచెం, ఇంకా ఇంకా బాకీ ఉంది అది.
అఫ్ కోర్స్ అది అందరికీ ఎప్పటికైనా మెగాస్టార్ చిరంజీవి గారికైనా అమితాబ్ బచ్చన్కైనా ఆ, ఎవరికైనా అది ఎప్పుడు ఆ బ్యాలెన్స్ ఉంటూనే ఉంటుంది.
Yeah.
ఎంత సాధించినా ఇంకా సాధించాలని.
Yeah.
బట్ ఇక్కడ నీవు వచ్చేసరికి నీ trial and error, what are your experiences really here? All they are very sweet sweet or sour?
So it's been రెండు ఉంటాయి. మనం పనిచేసేటప్పుడు అంతా స్వీటే, ఇంట్లో కూర్చున్నప్పుడు అంతా సోర్, అంతే అంతే తేడా literally.
అంటే సోర్
So the only thing is ఇప్పుడు బై గాడ్స్ గ్రేస్ ఈ సినిమా హిట్ అయ్యాక నేను బాగా బిజీ అయితే లైఫ్ will be good. అది సినిమాలు తీసుకుంటే అలా వెళ్ళిపోతాను నేను, నేను హ్యాపీగా ఉంటాను. So that is my mindset, ఇంక అంతే, దానికి మించి లేదు.
రైట్ now అంటే సినిమాలు సరైన కథలు దొరక్క లేదా ఏదో ఇంకా మనం చెయ్యాలి దానికి
yeah, దానికన్నా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆపర్చునిటీస్ రావాలి, రావట్లేదు అనే బాధ ఎక్కువ ఉంటుంది.
అది వస్తూ ఉన్నాయంటే అప్పుడు మనం బిజీగా ఉంటే, లైక్ మనం సి- ఒక సినిమాని ఆల్రెడీ నమ్మి చేస్తున్నామంటే దానిపైన ఏ కన్ఫ్యూజన్ ఉండదు.
అవును.
సో ఆ ఛాన్సెస్ రావాలి, రెగ్యులర్ గా రావాలి. అంటే నేను బాక్స్ ఆఫీస్ లో కొంచెం ప్రూవ్ చేసుకోవాలి, నాకంటూ ఒక మార్కెట్ తెప్పించుకోవాలి, స్టేబుల్ అవ్వాలి.
ఎస్
నా ఫోకస్ అంతా దానిపైన ఉంది.
ఎస్
ఆడియన్స్ ట్రస్ట్ గెలుచుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఆ అశోక్ సినిమాకి వెళ్ళి నేను డబ్బులు పెట్టి టికెట్ కొంటున్నానంటే దానికి ఒక వాల్యూ ఉండాలి. అది పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వకపోయినా లైక్ గుడ్, ఓకే, నేను పెట్టిన డబ్బులు బాగానే స్పెండ్ చేశాను అనే ఫీలింగ్తో బయటికి రావాలి.
అదే, ఎంజాయ్ చేయాలి.
Exactly, like they shouldn't feel like they wasted money on me.
Yes, enjoyable గా ఉంటే You are there.
Exactly. ఇంత కొంత ఎంజాయ్ చేసాము, సరే డబ్బులకి విలువ ఉంది అని ఆ, ఆ మైండ్ లో ఉంటే ఆడియన్స్ కి, that is my big victory.
Yes.
Dear decision makers, ఒకసారి హైటెక్ సిటీ గచ్చిబౌలిలో మిస్ అయ్యారు, మరోసారి కొండాపూర్ తెల్లాపూర్లో మిస్ అయ్యారు, ఇంకోసారి కోకాపేట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో మిస్ అయ్యారు. ఇలా ఏదో ఒక సిటీలో ఎవరో ఒకరు మిస్ అవుతూనే ఉన్నాం. Now we have to change the scenario. Come, let's change our life. Myron Homes, prince of real estate. Myron works with vision. Come, let's grow together.